వారానికి 48 గంటలు పని గంటలు దాటితే ఓవర్ టైం వేతనాలు ఇవ్వాల్సిందే. కార్మిక కోడ్ అమలుకు కేంద్రం చారిత్రాత్మక నిర్ణయం. తెలుగు రాష్ట్రాల డిప్యూటీ చీఫ్ లేబర్ కమిషనర్లు ఈ విధంగా అయితే తెలియజేశారు. కార్మికులందరికీ న్యాయం చేసేలా 29 కార్మిక చట్టాలను క్రోడీకరించి 4 కార్మిక కోడ్లుగా తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. తెలుగు రాష్ట్రాల కేంద్ర కార్మిక శాఖ డిప్యూటీ చీఫ్ లేబర్ కమిషనర్లు అయితే మాట్లాడడం జరిగింది. కాంట్రాక్టు రెగ్యులర్ కార్మికులకు జాతీయ వేతన నివేదిక కన్నా తక్కువగా వేతనాలు చెల్లించడానికి వీల్లేదని ఈ మేరకు వేతన కోడ్లో స్పష్టంగా వెల్లడించామన్నారు. ఈ కోడ్లు అమలుకు త్వరలో విధి విధానాలు సిద్ధం చేస్తామని, వీటిపై కార్మిక సంఘాలు, ఉద్యోగులు ఎవరైనా అభిప్రాయాలు తెలియజేయొచ్చన్నారు. పని, వ్యక్తిగత జీవితం సమతుల్యంగా ఉండేలా వారానికి 48 గంటలు పని చేయాలని, అంతకు మించితే తప్పనిసరి ఓవర్ టైం వేతనం చెల్లించాల్సిందని స్పష్టం చేశారు. గతంలో 100కి మించి ఉద్యోగులున్న సంస్థను మూసివేయాలంటే ప్రభుత్వ అనుమతి అవసరమయ్యేది. కానీ తాజా కోడ్లు ఆ సంఖ్యను 300కు పెంచడంతో కార్మిక సంఘాల నుంచి విమర్శలు అయితే వస్తున్నాయి. సో హైదరాబాద్లో ఆయన కార్యాలయంలో హైదరాబాద్ ఎన్ఫోర్స్మెంట్ మిగిలిన వారందరూ మాట్లాడారు. ఏళ్లుగా ముఖ్యంగా 44 కార్మిక చట్టాలు అమల్లో ఉండేవి. వాటిలో కొన్నింటిని తొలగించి మిగతా చట్టాలను ఏకం చేసి కేంద్రం 4 కోడ్లను తీసుకొచ్చింది. కొత్త వేతన కోడ్లు సమాన వేతనాలు, బోనస్తో పాటు అన్ని వర్గాల కార్మికులు, ఉద్యోగులకు మేలైతే జరుగుతుంది. పారిశ్రామిక సంబంధాలు, సామాజిక భద్రత, వృత్తిపరమైన భద్రత, ఆరోగ్యం, పని పరిస్థితులు కోడ్లు ఇప్పటికే అమల్లోకి వచ్చాయి. జాతీయ స్థాయిలో వేతన కమిటీ వేరు వేరు రంగాలకు ఖరారు చేసే వేతనాలు ప్రస్తుతం కన్నా ఎక్కువగా ఉంటాయి. సామాజిక భద్రత పరిధిలోకి బీడీ, గిగ్ కార్మికులను తీసుకొచ్చాం. ఇక్కడ నుంచి ఒప్పంద, పొరుగు సేవల ఉద్యోగులకు అపాయింట్మెంట్లు అందుతాయి. ఫిక్స్డ్ టర్మ్ కార్మికులకు రెగ్యులర్ ఉద్యోగులతో సమానంగా వేతనాలు అయితే ఉంటాయి. గతంలో కొన్ని యాజమాన్యాలు మూల వేతనం డిఏ తక్కువగా చూపెట్టి ఇతర అలవెన్సులు ఎక్కువగా చెల్లించేవి. దాంతో ఉద్యోగులకు పిఎఫ్, గ్రాట్యుటీ, బోనస్ తక్కువగా వచ్చేవి. ఇక్కడ నుంచి ఆ సదుపాయాలకు మొత్తం వేతనంలో 50% తీసుకొస్తున్నారు. వలస కార్మికులు స్వీయ రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఏడాది పనిచేసిన కార్మికులు గ్రాట్యుటీకి అర్హులు. సంస్థ నుంచి వెళ్ళిపోయిన వారు వేతన బకాయిలు, ఇతర సదుపాయాల కోసం 6 నెలల్లో అప్పీల్ చేసుకోవాల్సి ఉండేది. ఈ గడువు 3 ఏళ్లకు పెంచారు. సామాజిక భద్రతా నిబంధనలు ఉల్లంఘించిన యాజమాన్యాలపై కార్మిక శాఖ జరిమానా విధించేది. ఇక నుంచి ఆ జరిమానా సంబంధిత సంస్థ ఆ తరహా బాధిత ఉద్యోగుల బాగోగుల కోసం ఖర్చు చేస్తాం. మహిళలకు ప్రసూతి సెలవులు 12 వారాల నుంచి 26 వారాలకు అయితే పెరిగాయి. ఈ సమయంలో వారి సమ్మతి మేరకు వర్క్ ఫ్రమ్ హోమ్ సదుపాయాన్ని ఆయా యాజమాన్యాలు కల్పించవచ్చు. పిల్లల బాగోగులు చూసుకునేందుకు అన్ని సంస్థలు తప్పనిసరి ఆలనా పాలనా కేంద్రాలు కూడా అయితే ఉండాలని చెప్పారన్నమాట. సో ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి ఉద్యోగులు చేయాలనుకునే వారికి ఈ విధంగా మంచి అయితే నిర్ణయం ఉంటుందని ఏపీ తెలంగాణకు సంబంధించిన లేబర్ ఆఫీసులు తెలియజేశారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్.